ప్రయాగ అంటే సంగమం, నదులు సంగమించే పవిత్ర స్థలం. అంటే నీటి ప్రవాహాలు ఒకదానితో మరొకటి కలిసిపోయే ప్రదేశం అని అర్థం. కేదార్నాథ్, బద్రీనాథ్ వెళ్లే మార్గంలో పంచ ప్రయాగలని పిలిచే ఐదు పవిత్ర ప్రదేశాలు ఉన్నాయి. ఒకటి విష్ణుప్రయాగ, రెండు నందప్రయాగ, మూడు కర్ణప్రయాగ, నాలుగు రుద్రప్రయాగ, ఐదు దేవప్రయాగ. ఈ ఐదు పంచప్రయాగలు. ఈ క్షేత్రాలు మోక్షప్రదాలు. ఒకటి విష్ణుప్రయాగ బద్రీనాథ్ నుంచి దక్షిణంగా ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. విష్ణుప్రయాగకు తూర్పుగా కొంత దూరంలో నితి అనే లోయ ఉంది. ఆ లోయలో ఉన్న కొండ శిఖరాల మీద నుంచి వాలుగా జారే నీరు ఒక నదీ ప్రవాహంలాగా మారి ధవళగంగా అనే పేరుతోటి పడమర దిక్కుగా ప్రవహిస్తూ వస్తుంది. విష్ణుప్రయాగ దగ్గర అలకనంద నదిలో కలిసిపోతుంది. విష్ణుమూర్తి వీరనారాయణ రూపం ధరించి తపస్సు చేయడానికి బద్రికావనం వెళ్తూ ఈ సంగమం దగ్గరే కొంతకాలం తపస్సు చేశారు. అందుకే దీనికి విష్ణుప్రయాగ అనే పేరు వచ్చింది. ఇక్కడ ఒక పురాతన విష్ణువాలయం కూడా ఉంది. రెండు నందప్రయాగ బద్రీనాథ్ నుంచి సుమారు నూట ఆరు కిలోమీటర్ల దక్షిణ భాగాన నందప్రయాగ ఉంది. ఇక్కడకు ఈశాన్యంగా సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో నందాదేవి పర్వత శిఖరం ఉంది. నందాకిని అనే చిన్న నది పడమటి దిక్కుగా ప్రవహిస్తూ వచ్చి అలకానంద నదిలో కలుస్తుంది. నందాదేవి శిఖర ప్రాంతంలో జన్మించిన కారణంగా దీని పేరు నందాకిని. ఈ నది పేరు మీద ఈ సంగమ ప్రదేశం నందప్రయాగగా ప్రసిద్ధి చెందింది. నందుడు అనే చక్రవర్తి పవిత్ర సంగమం దగ్గర గొప్ప యజ్ఞాన్ని చేశాడు. అందుకనే కూడా ఆయన పేరుతోటి నందప్రయాగ అని పిలువబడుతుంది. మూడు కర్ణప్రయాగ. నందప్రయాగ తర్వాత అలకానంద నది యొక్క దిశ కొంత నైరుతి దిక్కుగా మారుతుంది. నందప్రయాగ తర్వాత సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో, అంటే బద్రీనాథ్ నుంచి నూట ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది కర్ణప్రయాగ. ఇక్కడి నుంచి తూర్పుగా వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక మంచు లోయలో నుంచి పిడర గంగా నది ప్రవహిస్తూ వచ్చి అలకానందలో కలుస్తుంది. ఈ రెండు నదుల సంగమం వద్దనే కర్ణుడు సూర్య భగవానుడి కోసం గొప్ప తపస్సు చేసి కవచ కుండలాలు ఆయన నుంచి పొందాడు.
ఆ కారణంగా ఈ సంగమానికి కర్ణప్రయాగ అని పేరు. ఇక్కడే ఉమాదేవి అనే చక్కని ఆలయం ఉంది. రుద్రప్రయాగ కర్ణప్రయాగ నుంచి సుమారు ముప్పై ఒక్క కిలోమీటర్లు నైరుతి దిశగా, అంటే బద్రీనాథ్ నుంచి నూట యాభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో రుద్రప్రయాగ ఉంది. హరిద్వార్, ఋషికేశ్ల నుంచి వచ్చిన మార్గం రుద్రప్రయాగ దగ్గర రెండుగా చీలి ఒక మార్గం కేదార్నాథ్ వైపు, మరొకటి బద్రీనాథ్ వైపు సాగుతాయి. కేదార్నాథ్ వద్ద ఉన్న కొండల్లో జన్మించిన మందాకిని నది దక్షిణంగా ప్రవహిస్తూ వచ్చి ఈ రుద్రప్రయాగ దగ్గర అలకానంద నదిలో కలుస్తుంది. రుద్రప్రయాగ తర్వాత మందాకిని నది ఉనికి ఉండదు. మందాకిని నదితో కలిసిన అలకానంద మాత్రమే ముందుకు సాగుతుంది. ఈ రుద్రప్రయాగలో రుద్రుడు విష్ణువు కోసం కొంతకాలం తపస్సు చేశాడు. ఈ ఊరిలో పురాతన కాలం నాటి జగదాంబాదేవి అమ్మవారి ఆలయం, రుద్రనాథ్ అనే శివాలయం ఉన్నాయి. ఈ స్వామి పేరునే ఈ ఊరు రుద్రప్రయాగగా ప్రసిద్ధి చెందింది. దేవప్రయాగ ఉత్తరాఖండ్లోని టేహ్రీ గర్వాల్ జిల్లాలో సముద్ర మట్టానికి రెండు వేల ఏడు వందల ఇరవై మూడు అడుగుల ఎత్తులో ఉన్న ఒక ప్రసిద్ధ పట్టణం దేవప్రయాగ. ఉత్తరాంచల్ రాష్ట్రంలోని హృషికేశ్ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో బద్రీనాథ్ వెళ్లే దారిలో ఈ క్షేత్రం ఉంది. ఈ పట్టణానికి ఇక్కడ నివసించిన ఒక ప్రఖ్యాత హిందూ యోగి దేవశర్మ గారు పేరు పెట్టారు. నూట ఎనిమిది దివ్య తిరుపతుల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రంలో కేదార్నాథ్లో పుట్టిన మందాకిని నది, బద్రీనాథ్ కొండల్లో పుట్టిన అలకానంద నది, గంగోత్రిలో పుట్టిన గంగా నది, ఈ మూడు నదులు ఇక్కడ కలుస్తాయి. త్రివేణి సంగమంగా పవిత్రమైన ఈ పుణ్యక్షేత్రం శ్రాద్ధ కర్మలకు ప్రసిద్ధి. బ్రహ్మచర్యశ్ర వ్రతంతో నాలుగు నెలలు ఇక్కడ అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఈ దేవప్రయాగ దగ్గర గంగోత్రి నుంచి వచ్చిన భాగీరథి నది గంగానదిలో కలుస్తుంది. దేవప్రయాగ తర్వాత ఉండే ప్రవాహం గంగానది పేరుతో పిలుస్తారు. అటు భాగీరథి, ఇటు అలకానంద నదులు ఈ రెండు తమ ఉనికిని ఈ దేవప్రయాగతో కోల్పోతాయి. దేవప్రయాగ కొండ ఏటవాలులో వరుసలుగా మెట్లు మెట్లుగా ఉంటుంది. పురాణాల ప్రకారం ఇక్కడ శ్రీరాముడు, దశరథ మహారాజు తపస్సు చేశారు. పాండవులు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి ఈ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఇక్కడ సీతారాముల ఆలయం ఉంది. భక్తులు స్వామిని రఘునాథ్జీగా కొలుస్తారు. ఈ ఆలయానికి వెనుక వైపు హనుమాన్ ఆలయం ఉంది. ప్రధాన దేవాలయంలోని నీలమేఘ పెరుమాళ్ ఆనాడు భరద్వాజ మహర్షికి ప్రత్యక్షమయ్యాడు. స్వామిని పెరియాళ్వార్, తిరుమంగై ఆళ్వార్ కీర్తించారు.